ఆమె డ్రెస్సింగ్ నా బాడీ నా ఇష్టం అంటుంది. ఇప్పుడు మన నోర్లు మన ఇష్టం, మన నోర్లు మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఫ్రీడమ్ ఒక్కదానికి కాదు, మనం కూడా ఈ కంట్రీలో సిటిజన్సే. నా ఇష్టం ఫ్రీడమ్ ఉంది అంటుంది కదా, ఫ్రీడమ్ ఉంది. మనం కూడా మన వ్యూస్ ని ఎక్స్ప్రెస్ చేసుకునే ఫ్రీడమ్ ఉంది. మన ఎవరి నోటికి వచ్చింటే వాళ్ళు ఇప్పుడు ఆమె మాట్లాడుతున్నారు అంతే. ఆమె ఒక్కటేనా సిటిజన్, మనం కాదా? మాట్లాడని మనం కూడా విచ్చలవిడిగా మాట్లాడుకోవచ్చు.
అంటే గ్లామర్ వరల్డ్ కదండి, గ్లామర్ వరల్డ్ ఎక్స్పోజ్ చేస్తే కదా అవకాశం వస్తుంది.
అవునండి, గ్లామర్ వాళ్ళు ఇప్పుడు మీ గ్లామర్ ని అనసూయ గ్లామర్ చూపియొద్దు, ఓకేనా? చేయొద్దు, ఎక్స్పోజ్ చేయొద్దు, బట్టలు వేసుకోవద్దు. ఇప్పుడు ఇలాంటి స్విమ్మింగ్ డ్రెస్లు వేసుకోవద్దని నేను కూడా అంటలేదు. ఈ స్విమ్మింగ్ డ్రెస్ ఎప్పుడు దాకా వేసుకోవాలంటే తను ఒకవేళ స్విమ్మింగ్ పూల్ వరకు వేసుకోవచ్చు, నిజమే ఆ మాట. ఇప్పుడు ఇలాంటి వేసుకుని మనం వెళ్ళలేము. ఇది స్విమ్మింగ్ పూల్ వరకు వేసుకోవచ్చు. తను వేసుకుని ఇలాంటి పిక్స్ వాళ్ళ హస్బెండ్ కి మాత్రమే చూపించుకోవాలి. నాలుగు గోడల్లో 10 మంది మగవాళ్ళకి చూపించుకుంటే పిక్స్ కావు. షూటింగ్ లో మూవీలో అయితే చూపించుకోవచ్చు. ఇది పర్సనల్ గా వెళ్ళి 10 మంది మగవాళ్ళకి చూపిస్తారా? 2 స్టేట్స్ లో మగవాళ్ళందరూ నాకు బ్రదర్స్, నాకు ఎలాంటి తప్పుడు ఆలోచన లేరు. ఇంట్లో ఓన్లీ నా ఇంట్లో నా హస్బెండ్ మాత్రమే నాకు హస్బెండ్, మిగతా వాళ్ళందరూ బ్రదర్స్ అన్నప్పుడు ఎవరైనా బ్రదర్స్ కి బట్టలన్నీ ఇప్పి ఈ రకమైన ఫోటోలు చూపించటం ఎక్కడన్నా చరిత్రలో ఉందా? బ్రదర్స్ కి ఇలాంటి ఫోటోలు బట్టలన్నీ ఇప్పి చూపించటం ఏదన్నా హిస్టరీలో చూసారా? ఫస్ట్ టైం నేను పుట్టాక చూస్తాను ఇంత వరస్ట్ లేడీస్ ని.
కాంట్రవర్సీ చేయాలి.
నేను చూపిస్తాను, మీకేం కాదంటున్నాను.
దానివల్ల
నేను చూపిస్తానంటే ఫారెస్ట్ కి వెళ్ళి ఉండమని చెప్పండి. ఫారెస్ట్ లో జంతువులు బట్టలు లేకుండా తిరుగుతాయి. నీకు అసలు ఒంటి మీద బట్టలు ఉండటమే అసలు ఇష్టం లేదన్నప్పుడు వెళ్ళి అడవిలో జంతువులాగా బతుకు, బట్టలు లేకుండా. బట్టలు వేసుకునేదే చిన్న చిన్న ముక్కలు, అవి కూడా ఉండకపోతే ఎలాగా? కొన్ని ఇంటర్వ్యూస్ లో కొన్ని మాల్స్ ఉన్నప్పుడు ఈమె పిలిచారనమాట ఓపెనింగ్ అప్పుడు. అప్పుడు కూడా అంతే, ఆమె ఏమైతే జనాలకి కనపడాలనుకుంటుందో అవి కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇలా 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 లాక్కుందంటే ఏం మెసేజ్ ఇద్దామని ఎంత అసహ్యం వేస్తుందో. ఇలాంటి గలీజ్ పనులు చూస్తే పబ్లిక్ అంతా ఎప్పుడెప్పుడు తిట్టాలా ఎప్పుడెప్పుడు తిట్టాలా అనుకుంటే మంచి అవకాశం ఇచ్చింది. అందరూ శివాజీ గారి మీద కేసు పెట్టింది కేసు పెట్టింది అని బాధపడుతున్నారు. కానీ నేను బాధపడుతున్నాను, నేను కూడా బాధపడుతున్నాను. కానీ ఒక అందుకు ఇది మనకి పాజిటివ్ గా ఆలోచించవచ్చు. అనసూయని తిట్టడానికి మంచి అవకాశం తనే క్రియేట్ చేసుకుంది. తన శివాజీ గారి మీద కేసు పెట్టపోయి ఉంటే అనసూయకి ఇంతమంది వ్యతిరేకంగా ఉన్నారని, అగేన్స్ట్ గా ఉన్నారని తనకు కూడా తెలియదు. ఆమె అనుకుంటే నేను బట్టలు లేకుండా ఇలాంటి ఫోటోలు పెడుతున్నారు, బా నాకు ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్, ఇంతమంది నాకు లైక్స్ కొడుతున్నారు అంటే తనకు కూడా తెలియదు తనకి ఇంత వ్యతిరేకత ఉంది. ఒక అందుకు ఆమె శివాజీ గారి మీద కేసు పెట్టి మంచి పనే చేశారు. ఆమె మీద ఆమెను ఎంతమంది అసహించుకుంటున్నారో, ఎంత తిడుతున్నారో మొత్తం బయటకు వచ్చింది. పబ్లిక్ అంతా తిడుతున్నారు. అసలు ఈ ఏజ్ ఆ ఏజ్ లేకుండా మొత్తం తిట్టడమే కదా మొన్నటి నుంచి. ఒక్కరు కూడా పాజిటివ్ గా మాట్లాడలేదు. ఒక
అనసూయ గారు చెప్పండి.
99.9% మొత్తం శివాజీ గారికి సపోర్టు, ఓకేనా? అండ్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. వేరే కంట్రీస్ లో అంటే మనం విచ్చలవిడిగా వెళ్ళొచ్చు. పవన్ కళ్యాణ్ గారు భార్య ఉన్నారు, ఎంత నీట్ గా ఉన్నారు. I think Amala గారు కూడా, అమలా గారు కూడా వాళ్ళ మమ్మీ కూడా వేరే కంట్రీ.
American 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 American.
Amala గారు మమ్మీ అమెరికానా ఇరాన్ మరి నాకు తెలియదు, బట్ వేరే కంట్రీ అని తెలుసు. అమలా గారు కూడా అంతే, వాళ్ళ మమ్మీ బయట కంట్రీ అయినప్పుడు కూడా పెళ్ళయిన దగ్గర నుంచి చూస్తాను అమలా గారిని మొత్తం కవర్ చేసుకుని ఎంత నీట్ గా ఉంటారు. ఇంకెంతమంది ఇంక ఎగ్జాంపుల్స్ కావాలి లేడీస్ వేరే కంట్రీ వాళ్ళు నీట్ గా ఉంటున్నారని. ఈ ఇండియన్ లేడీ ఎంత దరిద్రంగా ఉంటుంది అసలు. అంటే కవర్ చేసుకొని మనం చెప్పాలా? ఒక ఆడదానిగా పుట్టక తెలియట్లేదా ఒళ్ళు కవర్ చేసుకోవాలని సిగ్గు అనిపించట్లేదా? బ్రదర్స్ అంటే బ్రదర్స్ సిగ్గు కూడా లేదా ఆ మాట చెప్పడానికి?
అవునండి, డ్రెస్సింగ్ నా ఇష్టం, చూసే విధానం మీకు ఉండాలంటుంది ఆవిడ. చూసే విధానం మీకు ఉండాలంటుంది, చూసే విధానంలో ఉంటుంది.
చూసే మొన్న కూడా అంటుంది మీరు చూస్తున్నారే నేను చూపిస్తున్నానంటే, నువ్వు బజార్లో ఫోటోలు తీసుకొచ్చి మీడియాలో పెట్టమంటే బజార్లో పెట్టమే కదా, అందరు చూస్తారు కదా. మీడియా అంటే మీడియా ఈక్వల్ టు బజార్ నన్ను అడిగితే అందరు చూస్తారు. నువ్వు బజార్లో అందరు చూపిస్తుంటే చూడరా, నీ ఇంట్లోకి వచ్చి జెంట్స్ ఎవరన్నా గోడలు దూకి వచ్చి సీక్రెట్ గా చూస్తున్నారా, లేదంటే రెస్ట్ రూమ్ లోకి వచ్చి ఏమన్నా సీక్రెట్ గా గోడలకి హోల్స్ పెట్టుకుని చూస్తున్నారా? నీకెక్కడ అక్క నువ్వు చూపిస్తుంటే వాళ్ళు చూస్తారు అంతే కదా. చూపిస్తుంటే ఇప్పుడు కనిపిస్తుంటే, ఇప్పుడు నేనున్నాను, నాకేంటి యాంగ్జైటీ లేడీస్ చూడాలని, ఓపెన్ చేయంగానే కనపడుతుంటే చూడరా, అలాగా ఆమె చూపించుకుంటుంది. మనమేం వెళ్ళి గోడలు దూకి చూడట్లేదు కదా. అవన్నీ అంతే తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఇప్పుడు ఏడుస్తున్నట్టు వీడియోలు, నిజంగా ఏడ్చే వాళ్ళు హస్బెండ్ ఎదురుగా, ఫ్యామిలీ ఎదురుగా, క్లోజ్ ఫ్రెండ్స్ ఎదురుగా ఏడుస్తారు. వీడియోలు పెడతారా అంటే సింపతి కోసం. మొన్న మొన్నే సినిమాలో ఆఫర్ వచ్చింది కదా, ఇప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా పోతారు, శివాజీ గారి మీద కేసు పెడ, ఆ టెన్షన్ తో ఏడుస్తుంది. అంతేకాని మనం తిట్టడానికి ఆమెకు సిగ్గు ఎగ్గు లేదు. నిజంగా సిగ్గున్నదైతే ఫోటోలు డిలీట్ చేయాలిగా. ఇంత డిబేట్స్ డిస్కషన్ జరుగుతుంటే ఫోటోలు తీరా, తీయాలి కదా సోషల్ మీడియాలో. ఇప్పుడు నిన్నే అది తీసుకొచ్చారు సోషల్ మీడియాలో నుంచి, ఇంకా తీయలేతాను.
ఆవిడ చేసి తప్పు కాదనుకుంటుంది కదా, ఆవిడ డిలీట్ చేస్తారు. ఆవిడ చేసి తప్పు కాదంటుంది కదా, ఆవిడ అలా అంటుంది కదా, నేను చేసి తప్పు కాదంటుంది కదా.
ఏంటండి తప్పు కాదా? తప్పు కాదంటే షూటింగ్ల వరకు వేసుకోమ్మా. ఇప్పుడు శివాజీ గారు కూడా అదే మాట అన్నారు కదా, షూటింగ్ల వరకు వేసుకోండి, ఏమైనా చేసుకోండి, ఈవెంట్స్ అప్పుడు వేసుకోండి, అట్లీస్ట్ బయటకు వచ్చినప్పుడు నీట్ గా రండి. సరే ఎక్కడ ఎలా షూటింగ్ల వరకు వేసుకున్నా వేసుకున్నా ఓకే. సినీ ఇండస్ట్రీ మొత్తంలో ఇంత లత్కోరి పోస్ట్ పెట్టలేదు. నేను కూడా పద్దాక ఫోన్ ఓపెన్ చేసి చూస్తూనే ఉంటా, ఇంత హీరోయిన్లు కూడా ఇంత లత్కోరి ఫోటోలు ఎవ్వరు పెట్టలేదు.
సో అంటే ఫ్యాషన్ కోసం చేస్తున్నారు కదా. అటు స్విమ్మింగ్ సూట్కి వెళ్ళిందంటే ఫ్యామిలీతో వెళ్ళింది, వెకేషన్కి వెళ్ళింది, వెకేషన్ కూడా చేసుకున్నారు, బయట చేయలేదు కదా.
అవునండి, వెకేషన్ కి మీరు కూడా వెళ్తారు, నేను కూడా వెళ్తారు. అయితే వెకేషన్ ఫ్యామిలీ వరకు చూపించుకో, హస్బెండ్ వరకు చూపించుకో, ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపించుకో. అందరు మగవాళ్ళు చూపిస్తే ఏమని అర్థం చేసుకుంటారు? అందరు మగవాళ్ళకి మనం ఒళ్ళు చూపిస్తారంటే అలాంటి లేడీస్ ఏమంటారు చెప్పండి? నేను ఆ పదం చెప్పలేనులే, because నేను కూడా లేడీయే కదా. మళ్ళీ లేడీస్ కి లేడీస్ శత్రువులు అంటారు. అందరు మగవాళ్ళకి ఒళ్ళు చూపించిన లేడీస్ ఏమంటారు? చిన్న చిన్న చెడ్డీలు ఏంటి అసలు, అలాంటి ఏనా వేసుకుండేది? సిగ్గులేదా? పోతులాగా పెరిగింది, అంత సిగ్గు కూడా అనిపించింది నాకు, సిగ్గేస్తుంది అది. ఫోటోలో నిన్న ఫోన్ ఓపెన్ చేస్తే పక్కన ఎవరు నాకు సిగ్గేస్తుంది, తనకు సిగ్గేయట్లేదు.
అంటే శివాజీ ఎవడు వేరే వాళ్ళకి చెప్పడానికి అనుకున్నాను.
ఏంటండి శివాజీ గారు?
శివాజీ ఎవరు నాకు
శివాజీ ఎవరంటే, శివాజీ ఎవరు, మొన్న ఇన్సిడెంట్ జరగబట్టి ఆయన ఆ ప్రస్తావన తెచ్చారు. శివాజీ గారికి నిజంగా చెప్పాలంటే చెప్పాల్సిన అవసరం లేదు. శివాజీ గారు లేడీస్ కోసం అసభ్యంగా మాట్లాడే క్యారెక్టర్ అయితే ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా శివాజీ గారు లేడీస్ ని ఒక్క కామెంట్ కూడా, ఒక చెడు మాట కూడా అనలేదు. At the same time social మీడియాలో ఆ అన్వేష్ లాగా ఎలాంటి చండాలమైన వీడియోస్ లేడీస్ కి వ్యతిరేకంగా పెట్టలేదు. మొన్న ఇష్యూ జరిగింది, సినీ ఇండస్ట్రీలో ఆయన కూడా ఒక మెంబర్ కాబట్టి చెప్పారు, యాజ్ ఏ వెల్ విషర్ గా చెప్పు ఉండొచ్చు. దాన్ని అందరు నెగిటివ్ గా ఎందుకు, సామాన్లు సామాన్లు అంటే సామాన్లు నెగిటివ్ గా ఎందుకు అయింది? కవర్ చేసుకోమంటే తప్పేం వచ్చింది? దాని కేసు ఎందుకు అవుద్ది? ఇప్పుకోమంటే కేసు పెట్టాలి కానీ కవర్ చేసుకోమంటే దాని కేసు ఎందుకు వేయాలి అసలు? తీసుకున్న వాళ్ళకైనా కొద్ది జ్ఞానం ఉండాలి కదా. ఏ రకంగా కేసు పెడతారమ్మా? బట్టలు వేసుకోమంటే ఎవరిన కేసులు పెడతారా? తీసుకునే వాళ్ళైనా ఆలోచించుకోవాలి కదా. అందులో తప్పేమొచ్చింది? ఓకేనా?
సో అన్వేష్ ఇప్పుడు అన్వేషణ అంటే వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తారు కదా లేడీస్ కి, నేను తనే రిప్రజెంటేటివ్ ఉంటాను అంటున్నాడు లేడీస్ కి, ఎవరికి సపోర్ట్ చేయట్లేదు అంటున్నాడు.
లేడీస్ కి సపోర్టా?
అన్వేషణ అందరూ తనే సపోర్ట్ చేస్తాడు, ఇంకెవరు సపోర్ట్ చేయట్లేదు అంటున్నాడు.
అవునండి, సపోర్ట్ చేసుకోండి లేడీస్ కి. నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు మహిళా సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. ఎలాంటి లేడీస్ సపోర్ట్ చేస్తారు? లేడీస్ కి ఎప్పుడన్నా అన్యాయం జరిగినప్పుడు, సొసైటీలో న్యాయం జరగనప్పుడు, రేపులు జరిగినప్పుడు, అలాంటప్పుడు వాళ్ళకి న్యాయం కోసం పోరాడండి. అంతేకాని ఇలాంటి బట్టలు లేని లేడీస్ కోసం ఏంటి సపోర్ట్ చేస్తారు? ఇలాంటి బట్టలు లేని లేడీస్ కి సపోర్ట్ చేస్తే అలాంటి మగోళ్ళు కూడా లత్కోరి మొఖాలని అదే కౌంట్ లో వేస్తారు అందరూ, అలాగే కౌంట్ చేస్తారు. ఈడు కూడా లత్కోరుడేమో అందుకే అలాంటి దానికోసం సపోర్ట్ చేస్తారు అనుకుంటారు. ఇలాంటి వాళ్ళ కోసం సపోర్టు. ఇప్పుడు మనం ఆమెను వ్యతిరేకంగా లేం, కానీ ఆమె బట్టలకి మనం వ్యతిరేకత. ఆమె వేసుకునే డ్రెస్సింగ్ అసలు నచ్చట్లేదు నాకు. కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను, నేను అసలు భరించలేకపోతున్నా. ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంతే.
మీరు మీకు నచ్చకపోతే మీరు చూడమాకండి, భరించలేకపోతే భరించలేకపోతే.
అవునండి, మనం వెళ్ళి ఆమె ఇంట్లో గోడలకి షూటింగ్లు తీసి చూడట్లేదు.
కానీ నచ్చే వాళ్ళు చూస్తారు కదా, పెట్టుకొని ఆమె చూడడం
మీడియా యూట్యూబ్ ఏదో దేనికోసం ఓపెన్ చేస్తాం పని ఉండి, అప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి కదా.
అన్ఫాలో చేయండి అమ్మా, అన్ఫాలో చేయండి.
తన
మీరు సోషల్ మీడియా వాడకండి, అలాంటి సోషల్ మీడియా ఎందుకు వాడాలి?
అన్ఫాలో అసలు జనరల్ గా వచ్చేస్తాయి, అవి కొన్ని కొన్ని వచ్చేస్తాయి.
మీరు చూడకుండా ఇష్టం లేని వాళ్ళు అన్ఫాలో చేయండి, అన్లైక్ కొట్టండి.
ఎవ్వరు ఆమె వెంటపడి చూడరు, ఆమె పెట్టుకుంటుంది చూడాలని.
పెట్టింది ఆమె దాంట్లో పెట్టుకుంటుంది కానీ మీ ఫోన్లో పెట్టట్లేదు.